నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు వేదిక్ ఆస్ట్రాలజర్ avinash das ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
బాగున్నారా?
బాగున్నాను, దేవుడి దయవల్ల. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
అవినాష్ గారు, మొక్కలు పెంచుకోవటం అనేది సర్వసాధారణంగా ప్రతి ఇంట్లో కూడా మొక్కలు ఉంటాయి. దైవిక వృక్షాలు కూడా ఖచ్చితంగా ఉంటాయి. అయితే వాటిల్లో ఒక తమలపాకు అనుకోవచ్చు, లేకపోతే మారేడు మొక్క అనుకోవచ్చు. తులసి లేని ఇల్లు ఏంటి? హైందవంలో ఉన్నామంటే తులసి ఖచ్చితంగా ఉంటుంది. కాకపోతే కొంతమందికి తులసి ఆనమాయితీ కూడా ఉండదు అని వింటే నాకు భయానకంగా అనిపించింది. అయ్యయ్యో, ఆనమాయితీ ఏమిటి తులసి మొక్కకి? తులసి లేకపోతే ఇంక పాజిటివిటీ ఎక్కడి నుంచి వస్తుంది కదా. ఖచ్చితంగా తులసి ఉండాలి. ఎనీవేస్ వాళ్ళ వాళ్ళ కుటుంబ ఆచారాలని బట్టి ఉంటుంది. బట్ ఇప్పుడు మొక్కల విషయంలో కొన్ని కొన్ని ఊరికే అలంకారప్రాయంగా కూడా ఉండేటటువంటి మొక్కలు ఉంటాయి. అసలు ఏ మొక్కలు ఉండొచ్చు, ఏ మొక్కలు ఉండకూడదు అనేది సబ్జెక్ట్ అయితే ఏం చెప్తుంది ఒకసారి చెప్తారా?
ఫస్ట్ తులసి మొక్క గురించి మాట్లాడదాము. తర్వాత ఎవరు ఏ మొక్కలు పెట్టుకుంటున్నారు, ఏ మొక్క పెట్టుకోవాలి. తులసి మొక్క అనేది సౌత్లో పెట్టుకోవాలి, దక్షిణంలో ఉండాలి.
దక్షిణంలో ఉండాలా?
ఎందుకంటే మోస్ట్ ఇంట్లో వచ్చే నెగిటివ్ అంతా సౌత్ నుంచి వస్తుంది. యముడు డైరెక్షన్ కూడా సౌతే. సో సౌత్ని క్లెన్స్ చేయడానికి అక్కడ ఉండే నెగిటివ్ అంతా ఇలా పట్టుకొని మళ్ళీ బయటికి తోసేసేటట్టు ఇంటికి లోపల రాకుండా తులసి మొక్క వాస్తు శాస్త్రంలో కూడా సౌత్లో పెట్టాలి అని చెప్పారు.
బ్యూటిఫుల్.
చాలా మంది ఈస్ట్లో పెడతారు, ఈస్ట్లోనే పెడతారు.
ఈస్ట్లో పెడతారు.
That is very good. But actually according to vastu you should keep it in south.
ఒకవేళ ఈస్ట్ లో ఉండి సౌత్ లో కూడా పెట్టుకోవచ్చా?
పెట్టుకోవచ్చు, that is సూపర్, అద్భుతం.
రెండు.
ఈస్ట్లో పెట్టుకుంటే కనెక్షన్స్ బాగా పెరుగుతాయి, ప్లస్ ఇంట్లో అందరికి హెల్త్ బాగుంటుంది. కానీ బేసిక్గా సౌత్లో పెట్టుకోవాలి. ఓకే, తులసి మొక్క పెట్టుకున్నారు. ఇప్పుడు మొక్కల గురించి మాట్లాడుతున్నాం కాబట్టి నేను చాలా ఇళ్ళకి వెళ్ళానండి. మెయిన్గా గేటెడ్ కమ్యూనిటీకి వెళ్ళాను. నేను చూస్తూ ఉంటాను, ఏం చేస్తారంటే ఏవో నర్సరీకి వెళ్ళిపోతారు ముందు, చూడ్డానికి ఏ మొక్కలు అయితే బాగున్నాయి ఆ మొక్కలన్నీ తెచ్చి పెట్టేస్తారు. ఆ మొక్క ఏంటో ఏందో తెలీదు. పర్లేదు, మీరు తెచ్చి పెట్టుకుంటున్నారు అంతా ఓకే. కానీ నేనేమంటానంటే మీ నక్షత్రానికి ఒక మొక్క ఉంటుంది, ఆ మొక్క తెచ్చి పెట్టుకుంటే చాలా ఇంపార్టెంట్, చాలా కలిసి వస్తుంది. ఇప్పుడు మీరు ఆ మొక్కని కాపాడితే ఆ నక్షత్రం మిమ్మల్ని కాపాడుతుంది,
అంత రిలేట్ అయ్యి ఉంది.
అంత రిలేట్ అయి ఉంది. సో మీరు ఎన్ని మొక్కలు పెట్టుకున్నా ఇంటి బయట మొక్కలు ఉంటాయి, ఇంటి లోపల మొక్కలు ఉంటాయి, బాల్కనీలో మొక్కలు ఉంటాయి, అతనికి సంబంధించిన మొక్క మాత్రం ఉండదు. సో ఎవరు ఏ మొక్క పెట్టుకోవాలి అనేది తెలుసుకోవాలి.
కరెక్ట్.
ఎందుకంటే మొక్కలు అనేది చాలా ఇంపార్టెంట్ ఈ రోజుల్లో.
మొక్కలు ఏది పెడుతున్నాము ఇప్పుడు కరెక్ట్ చెప్పాలంటే నేను ఏ మొక్క అయినా పెట్టుకోవచ్చు, కానీ దానివల్ల యూజ్ లేకపోతే ఇప్పుడు మొక్కలు ఎందుకు పెట్టుకుంటారు? నిజంగా చెప్పాలంటే ఒక షో ఐటమ్ అది. కొంతమంది ఏమనుకుంటారు, ఇంట్లో మొక్కలు ఉంటే మంచిది, అది ఆక్సిజన్ ఇస్తుంది అని అంటారు.
ఆక్సిజన్ రిలీజ్.
అసలు ఫ్రాంక్గా చెప్పాలంటే అది జస్ట్ ఒక షో ఐటమే.
కొన్ని కొన్ని అలంకారం ప్రాయమైనటువంటి మొక్కలు మాత్రమే.
అలంకార ప్రాయములు ఉంటాయి, కొన్ని దైవిక మొక్కలు ఉంటాయి, తులసి లాంటివి. కానీ నేనేమంటానంటే ఒక మొక్క పెడితే అది మీకు ఆక్సిజన్ ఇవ్వాలి, షోగా ఉండాలి, అన్ని రకాలుగా ఉండాలి, దైవికం కూడా ఉండాలి, మీకు కలిసి రావాలి. మీకు అది చూస్తే ఎప్పుడు బాగా బయటికి వెళ్తున్నారు ఒక మీటింగ్కి, అది చూసి వెళ్తే మీకు చాలా మంచిది, మీకు బాగా కలిసి వస్తుంది. సో మొక్క అనేది ఏది యూజ్ చేయాలనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పునర్వసు నక్షత్రంకి బ్యాంబూ మొక్క.
ఫర్ ఎగ్జాంపుల్ పునర్వసు అయితే బ్యాంబూ అని చెప్తున్నారు కదా.
అవునండి,
సో మరి ఒకసారి ఆర్డర్లో చెప్పేద్దామా? ఒకే వీడియోలో కన్ఫ్యూజ్ అవ్వకుండా జనాలు కూడా ఉంటారు కదా.
అవునండి
అశ్విని దగ్గర నుంచి రేవతి వరకు కూడా ఎవరెవరు ఏ మొక్కలు పెట్టుకోవాలి అనేది మనం అశ్వినితో స్టార్ట్ చేయండి.
చెప్దామండి. అశ్వినితో స్టార్ట్ చేస్తాం. అశ్విని వాళ్ళు కుచల, భరణి కుచల.
కుచల. కుచల అంటే
మీరు నర్సరీకి వెళ్ళినప్పుడు కుచల అని చెప్తే వాళ్ళు ఇస్తారు.
ఇస్తారా?
బేసిక్గా ఇవన్నీ దొరుకుతాయండి నర్సరీలో.
మామూలుగా దొరుకుతుందా?
మీరు వెళ్తే మీ చుట్టుపక్కలే ఉంటాయి, అసలు మీకు తెలియకుండా మీ బాల్కనీలో కూడా ఉండొచ్చు ఇవి, మీకు జస్ట్ పేరు తెలియవు అంతే.
<laughs> రైట్ రైట్.
సో అశ్వినికి కుచల, భరణికి ఆమ్ల. వీళ్ళు ఇంట్లో ఆమ్లా పెట్టుకుంటే చాలా మంచిది. కృతికాకి క్లస్టర్ ఫిగ్, గూలర్ కూడా అంటారు. రోహిణికి జామూన్, మృగశిరకి కత్థ, ఆరద్రకి ఆగర్ వుడ్ లేకపోతే రెడ్ శాండిల్వుడ్, పునర్వసుకి బ్యాంబూ, పుష్యకి రావి చెట్టు, అశ్లేషకి నాగకేసర్, మాఘాకి బ్యానియన్ ట్రీ, పూర్వ ఫాల్గునికి పలాష్ చెట్టు, ఉత్తర ఫాల్గునికి రోజ్ లారెల్ లేకపోతే కనేర్, హస్తాకి ఆంబాదే చెట్టు అంటే హాగ్ ప్లమ్ కూడా అంటారు, చిత్రాకి స్టోన్ యాపిల్, స్వాతికి క్వీన్స్ ఫ్లవర్, విశాఖకి వుడ్ యాపిల్, అనురాధకి స్పానిష్ చెర్రీ, జ్యేష్ఠకి రెడ్ సిల్క్ కాటన్ అంటే బేసిక్గా కాటన్, మూలాకి బ్లాక్ దామర్, దూప్కా అని చెట్టు కూడా అంటారు, పూర్వాషాఢకి కేన్ చెట్టు,
అంటే షుగర్ కేనా?
రాటన్ కేన్ చెట్టు, ఆ కేన్ స్టిక్ ఉంటుంది కదా ఆ చెట్టు, అంటే వీళ్ళు కేన్ స్టిక్ పెట్టుకుంటే కూడా చాలా మంచిది. పూర్వాషాఢకి జాక్ ఫ్రూట్, ఇంట్లో జాక్ ఫ్రూట్స్ ఉంటే ఆ పనస పండు ఉంటే అద్భుతం.
పనస.
ఉత్తరాషాఢకి జాక్ ఫ్రూట్ అండి, పనస పండు ఇంట్లో ఉంటే చాలా మంచిది, చెట్టు అవసరం లేదు, పనస పండు ఇంట్లో ఉంటే చాలా మంచిది.
పనస. పనస.
శ్రవణ నక్షత్రానికి మిల్క్ వీడ్ అంటే ఒక చెట్టు ఉంటే దాని నుంచి పాలు వస్తూ ఉంటాయి బాగా ఆ చెట్టు. ధనిష్ట నక్షత్రానికి ఇండియన్ మెస్కిట్, శతభిషానికి బర్ ఫ్లవర్, పూర్వభాద్రకి మ్యాంగో ట్రీ. సో వీళ్ళ ఇంట్లో పూర్వభద్ర వాళ్ళు మ్యాంగోస్ ఉంచుకుంటే చాలా మంచిది. ఇప్పుడు మ్యాంగో సీజన్ కాబట్టి వీళ్ళ ఇంట్లో మ్యాంగోస్ ఉంటే చాలా మంచిది, ఈ సీజన్ బాగా వాడుకోండి దాన్ని. ఉత్తర భాద్రపదకి నీమ్ ట్రీ, రేవతికి మౌవా ట్రీ,
మౌవా. ఓకే.
మౌవా ఇండియన్ బటర్ అంటారు.
సో ఈ చెట్లు కానీ, ఇవి మీరు చెట్లే పెట్టుకోవడం కాదు, దీన్ని వాల్పేపర్, ఫోన్లో వాల్పేపర్ పెట్టుకోవచ్చు.
రైట్. ఓ
ఇంట్లో ఇప్పుడు మ్యాంగో అంటే మ్యాంగో పెట్టుకోవచ్చు, ఆమ్లా పెట్టుకోవచ్చు. ఇవి చెట్లే కాదు, మీరు ఒక వాల్ పేపర్గా పెట్టుకుంటే కూడా బాగా కలిసి వస్తుంది.
బ్యూటిఫుల్. నా క్వశ్చన్ కూడా అదే. ఇప్పుడు రెడ్ శాండిల్ పెంచాలి అని అంటే అది ఎక్కడ అక్కడ శేషాచలం అడవుల్లో మాత్రమే పెరుగుతుంది, మరి ఎలా అనే క్వశ్చన్ వచ్చింది.
అంటే దొరకదు, పెరుగుతుంది, క్వశ్చన్ వస్తుంది.
సో దాన్ని వాల్ పేపర్ కింద పెట్టుకోవడం, శాండిల్
వాల్ పేపర్ కింద పెట్టొచ్చు, లేకపోతే రెడ్ శాండిల్వుడ్తో చేసిన చిన్న విఘ్నేశ్వరుడు, చిన్న చిన్న ఐటమ్స్ ఉంటాయి మనకు రెడ్ శాండిల్వుడ్తో చేసినవి, అవి వాడుకోవచ్చు.
దొరుకుతాయి.
సో ఇప్పుడు ఈ చెట్లు అనేది మీ మొక్క రూపానే కాదు, వాల్పేపర్ రూపంగా లేకపోతే చిన్న చిన్న ఐటమ్స్ రూపంలో కూడా పెట్టుకోవచ్చు. ఇవి పెట్టుకుంటే చాలా మంచిది. ఏ నక్షత్రం వాళ్ళు దానికి తగిన చెట్టుకి సంబంధించిన ఫ్రూట్ కానీ, దానికి తగిన ఐటమ్, లేకపోతే డైరెక్ట్ ఆ మొక్కనే ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచిది. ఎందుకంటే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనకి ఏ పని చేసుకోవాలన్నా, ఇప్పుడు నాది రోహిణి నక్షత్రం, నేను రోహిణి నక్షత్రం రోజు ఏ పని చేసినా అది సక్సెస్ అవుతుంది. అలానే ఆ చెట్టు మన ఇంట్లో ఉంటే మనకు ఆ రోజు ఒక పని చేసుకుంటే ఎవరికైనా డబ్బులు ఇవ్వాలి, లేకపోతే ఎవరితోనైనా పెళ్లి ముహూర్తాలు చూడడానికి వెళ్ళాలి. ఆ ముహూర్తాన్ని రోజు వెళ్తే ఇప్పుడు పెళ్లి సంబంధాలు కలపాలి, 4 సంబంధాలు 5 సంబంధాలు కలపాలి. చాలాసార్లు కన్ఫ్యూజన్ ఉంటుంది, అర్థం కాదు. ఒక్కొక్క ఆయన ఒక్కొక్క కరెక్ట్ మనకు అప్పుడప్పుడు గైడెన్స్ దొరకదు, తప్పు గైడెన్స్ దొరుకుతుంది. ప్రకృతి కూడా తప్పు గైడెన్స్ ఇస్తుంది అప్పుడప్పుడు. ఒక బ్యాడ్ అస్ట్రాలజర్ వస్తారు, జాతకం బాగుండదు, కలిసి వస్తుంది అని చెప్తారు, ముందుకెళ్ళిపోతాడు మనిషి,
అదే అదే బ్యాడ్ టైం వల్ల అట్లా లీడ్ అవ్వడమే.
లీడ్ అవ్వచ్చు. కానీ ఆ బ్యాడ్ టైంని కూడా ఇప్పుడు మనం మన చెట్టు మొక్క కానీ మన నక్షత్రాన్ని నమ్ముకుంటే ఆ రోజు మంచి జరుగుతుంది, మీ డీల్ సక్సెస్ అవుతుంది, మీకు మంచి పెళ్లి సంబంధం వస్తుంది, మీ హెల్త్ కూడా ఇంప్రూవ్ అవుతుంది.
చెప్పిన మొక్కలు.
డాక్టర్ని కలవడానికి వెళ్ళాలి, మీ నక్షత్రం రోజే వెళ్ళండి. సీరియస్గా ప్రాబ్లం ఉంది, డాక్టర్ని కలవాలి, ఆ రోజు ఫిక్స్ చేసుకోండి అపాయింట్మెంట్, గ్యారంటీ పాజిటివ్ సైడ్ వెళ్తారు మీరు.
రైట్ రైట్
మీరు ఇప్పుడు భారతదేశానికి వృషభ లగ్నం పెట్టారు స్టేబుల్గా ఉండాలని. అలానే మీరు ఒక దేశమే ఒక లగ్నం మీద నడుస్తుంది. ఇవాళ మనం పెళ్ళిళ్ళకి కూడా ముహూర్తాలు పెడతారు, అంటే ముహూర్త బలం ఎంత ఇంపార్టెంటో అర్థం చేసుకోవాలి. సో అలానే నక్షత్రానికి ఉన్న ఎనర్జీ ఒక చెట్టులో, ఒక ఫ్లవర్లో, ఒక ఐటెంలో ఉన్నప్పుడు మనం దాన్ని యూజ్ చేసుకోవాలి.
తప్పకుండా ప్రకృతిలో ఉంది అంటే అది డెఫినెట్ గా పవర్ ఉంది, దానికి ఎటువంటి సందేహం లేదు.
ఉంది,
అందులో ప్రత్యేకించి నక్షత్రాల వైజ్ ఇది డిసైడ్ అయ్యి ఉంది, శాస్త్రం చెప్పింది అని అంటే ఎంత నిగూఢంగా ఉండి ఉండాలి దాని పవర్ డెఫినెట్లీ. సో మీరు చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్ డెఫినెట్ గా మన వాళ్ళకి ఉపయోగపడుతుంది. అట్లీస్ట్ దొరకట్లేదు ఆ మొక్క అంటే వాల్ పేపర్ రూపంలోనైనా ఆల్టర్నేటివ్ గా దాన్ని అలా తెచ్చిపెట్టుకోండి. తర్వాత మొక్కను కూడా రెడ్ శాండిల్ అయితే పెంచలేరు, కానీ మిగతా ఏవైతే మొక్కలు ఉంటాయి, ఇప్పుడు ఇంట్లో నలుగురు ఉంటారు, మరి 4 మొక్కలు ఉండవలసిందేనా?
ఉండొచ్చు, పెట్టుకోవచ్చు, 4 మొక్కలు పెట్టుకోవచ్చు, హ్యాపీ ఉంచుకోవచ్చు.
ఉండొచ్చు, ఉంచుకోవచ్చు. రైట్, అద్భుతంగా చాలా బ్యూటిఫుల్ సబ్జెక్ట్ చెప్పారు. డెఫినెట్ గా ఇది మన వాళ్ళకి బాగా యూజ్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much Avinash గారు. నమస్తే.